హాయ్ ఫ్రెండ్స్, మేము రీసెంట్గా shirdi వెళ్ళాము. ఈ వీడియోలో Shirdi and Nasik 3 days tour వివరాలు, అక్కడ మనం చూడగలిగిన places, transport charges, accommodation and food details అయితే ఇస్తాను. కంప్లీట్గా వీడియో చూడండి. ఫస్ట్గా మేము హైదరాబాద్ నుంచి షిర్డీకి ట్రైన్లో స్టార్ట్ అయ్యాము. మాకు డైరెక్ట్ shirdi ట్రైన్ అయితే దొరకలేదు. అజంతా ఎక్స్ప్రెస్లో నాగర్సోల్ వరకు వెళ్ళాము. నాగర్సోల్ మార్నింగ్ 6:45కి మేము రీచ్ అయ్యాము. అక్కడ నుంచి మేము షిర్డీకి వెళ్ళాం బై రోడ్. మేము షేరింగ్ వ్యాన్లో అయితే వెళ్ళాం. నాగర్సోల్ నుంచి షిర్డీకి వాళ్ళు పర్ పర్సన్ 300 అయితే ఛార్జ్ చేశారు. ప్రైవేట్గా వెహికల్ బుక్ చేసుకుంటే 1500 to 2000 charge చేస్తారు. మేము షిర్డీలో సాయి ఆశ్రమ్ భక్తి నివాస్లో రూమ్ అయితే ఆల్రెడీ బుక్ చేసుకున్నాము 3 డేస్కి. పర్ డే కాస్ట్ వచ్చేసి ఏసీ రూమ్కి 600. మేము 8:30కి shirdi రీచ్ అయ్యాము. రూమ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. మాకు 12కి దర్శనం ఉంది, బట్ మేము 9కి క్యూ లైన్కి వెళ్ళిపోయాము. ముందు వెళ్ళినా కూడా వాళ్ళు అలౌ చేస్తారు. మేము దర్శనం టికెట్స్ కూడా ముందు బుక్ చేసుకున్నాము. టికెట్ వచ్చేసి 2000 పర్ పర్సన్. మాకు మొత్తం 1.5 అవర్ పట్టింది దర్శనంకి. టెంపుల్ బయట అయితే చాలానే రెస్టారెంట్స్ ఉన్నాయి. ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. మన సౌత్ ఇండియన్ రెస్టారెంట్స్ కూడా చాలా ఉన్నాయి. సో షిరిడీలో ఫుడ్ అయితే ప్రాబ్లం ఉండదు ఎవరికి. రేట్స్ కూడా నాకు రీజనబుల్గానే అనిపించాయి. మేము బ్రేక్ఫాస్ట్ చేశాక వెంటనే శని సిగ్నాపూర్కి స్టార్ట్ అయ్యాం. మేము షేరింగ్ వ్యాన్లో వెళ్ళాం. వాళ్ళు పర్ పర్సన్కి 2 అండ్ ఫ్రో కలిపి 200 ఛార్జ్ చేశారు. మేము 12కి shirdi నుంచి స్టార్ట్ అయ్యాము. శని సిగ్నాపూర్కి 1.5 అవర్లో వెళ్ళొచ్చు shirdi నుంచి. శని సిగ్నాపూర్లో ఉన్న ఈ ఆలయం శనిదేవుని యొక్క ముఖ్య పుణ్యక్షేత్రం. ఇక్కడ శనిదేవుడు స్వయంభూ అనగా భూమి నుండి స్వయంగా ఉద్భవించిన నల్లని గంభీరమైన రాతి విగ్రహం. sani signapur ఆలయం కథ ఇలా ఉంది. ఒక గొర్రెల కాపరి పదునైన చువ్వతో రాతిని తాకితే దానిలో నుంచి రక్తం వచ్చింది. ఇది చూసి ప్రజలు చాలా ఆశ్చర్యపోతారు. ఆ రాత్రి శనీశ్వరుడు ఆ కాపరి కలలో కనిపించి ఆ రాతిని తన స్వయంభుగా రూపమని చెప్పాడు. ఆలయం కట్టాలా అని అడగగా తాను ఎప్పుడు తెరిచే ఉండాలని, శనివారాల్లో తప్పకుండా నూనెతో అభిషేకం చేయాలని చెప్పాడు. ఆ రోజు నుంచి శని సిగ్నాపూర్లో శనీశ్వర స్వామి విగ్రహం తెరిచే ఉంటుంది. విలేజెస్లో హౌసెస్, షాప్స్, temples కి డోర్స్ లేదా లాక్స్ అయితే ఉండవు. ఎవరైనా అక్కడ దొంగతనానికి ప్రయత్నిస్తే శని శిక్ష అనుభవించాల్సిందే.
ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్వామిని దర్శించడానికి వస్తారు. ముఖ్యంగా శనివారాలు, శని త్రయోదశి, అమావాస్య నాడు ఇక్కడ చాలా మంది వస్తారు. మేము ఆల్మోస్ట్ శని సిగ్నాపూర్కి 2కి అయితే రీచ్ అయ్యాము. మేము షేరింగ్లో వచ్చేసరికి మాకు చాలా డిలే అయితే అయింది. దర్శనం అయితే వెంటనే అయిపోయింది. రిటర్న్ మేము shirdi వచ్చేసేటప్పటికి 5 అయింది. మేము ఈవినింగ్ హారతి బుక్ చేసుకున్నాము. హారతి కాస్ట్ వచ్చేసి 600 పర్ పర్సన్కి. మేము 5కి sani signapur నుంచి రిటర్న్ రాగానే క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. హారతి బుక్ చేసుకునే వాళ్ళు ముందే క్యూ లైన్కి వెళ్తే చాలా మంచిది. అప్పుడైతేనే బాబాని దగ్గరగా చూడడం అవుతుంది. మాకు హారతి అయ్యేసరికి 7:30 అయింది. మాకు హారతి అండ్ దర్శనం చాలా బాగా జరిగింది ఆ రోజు. shirdi టెంపుల్ బయట అయితే చాలా షాప్స్ ఉంటాయి షాపింగ్ చేయడానికి. సో ఇలా ఫస్ట్ డే అయితే మాకు షిరిడిలో అయింది. సెకండ్ డే మేము ముందుగానే ఒక ప్రైవేట్ కార్ అయితే బుక్ చేసుకున్నాం nasik వెళ్ళడానికి. ట్రావెల్స్ వాళ్ళు కార్డ్ ఇచ్చారు, ఏ ప్లేసెస్ వాళ్ళు తీసుకెళ్తారు అని. వాళ్ళ ఛార్జెస్ వచ్చేసి 3000 ఒక రోజుకి. మేము మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యాం ముక్తిధామ్కి. 8:30 అయితే అయింది రీచ్ అయ్యేసరికి. దారిలో టిఫిన్ చేసేందుకు చాలా హోటల్సే ఉంటాయి అండ్ ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. మేము ఫస్ట్గా ముక్తిధామ్కి వెళ్ళాము. ముక్తిధామ్ అనేది పాలరాయితో నిర్మించిన అందమైన ఆలయ సముదాయం. ఇది Maharashtra లోని nasik లో ఉంది. 1971లో దివంగత జేడి చౌహాన్ విరాళంతో ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ 12 జ్యోతిర్లింగాల ప్రతిరూపాలు ఉన్నాయి. వాటిని అసలు దేవాలయాల పరిణామంలో తయారు చేసి పవిత్రం చేశారు. శ్రీకృష్ణుడికి అంకితమైన ఆలయంలో గోడలపై మహాభారతం, కృష్ణుడి జీవిత ఘట్టాలను ఉన్నాయి. ఈ ఆలయంలో భగవద్గీత 18 అధ్యాయాలు గోడలపై రాయబడ్డాయి. ఇక్కడ శ్రీకృష్ణునితో పాటు విష్ణువు, లక్ష్మీదేవి, రాముడు, సీతాదేవి, హనుమంతుడు, దుర్గాదేవి, గణేశుడు వంటి దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. కుంభమేళా సమయంలో వేలాది భక్తులు ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ముక్తిధామ్లో యాత్రికుల కోసం 200 మందికి సరిపడే ధర్మశాల కూడా ఉంది. ముక్తిధామ్ తర్వాత మేము Trayambakeshwar వెళ్ళాం. ఒక 1 అవర్ టైం అయితే పడుతుంది. మేము మార్నింగ్ 11కి రీచ్ అయ్యాము. త్రయంబకేశ్వరుడు అంటే పరమశివుడే. అంబక అంటే నేత్రం అనే అర్థం. అందుకే 3 నేత్రాలున్న దేవుణ్ణి త్రయంబకేశ్వరుడు అంటాడు. ఆయనకు సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే 3 తేజస్సులు నేత్రాలుగా ఉన్నాయి. త్రయంబకేశ్వరుడు స్వర్గం, ఆకాశం, భూమి అనే 3 లోకాల రక్షకుడు.
ఈ ఆలయంలో పూజలు, అభిషేకాలు చాలా పవిత్రంగా జరుగుతాయి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శివుణ్ణి దర్శించుకోవడానికి వస్తారు. ముఖ్యంగా శివరాత్రి, కార్తీక మాసంలో ఇక్కడ విశేష రద్దీ ఉంటుంది. Trayambakeshwar ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇది Maharashtra లోని త్రయంబక పట్టణంలో Nasik కు 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని గోదావరి నది జన్మస్థలంగా భావిస్తారు. ఇక్కడ ఫ్రీ దర్శనం లైన్ కూడా ఉంటుంది. అలానే 200 రూపీస్ టికెట్ కూడా మనం తీసుకోవచ్చు. మేము సాటర్డే అయితే వెళ్ళాం. చాలా రష్గా ఉంది ఆ రోజు. మాకు 3 అవర్స్ పైన పట్టింది దర్శనం చేసుకోవడానికి. మేము దర్శనం తర్వాత 2కి లంచ్ చేసేసి 2:30కి పంచవటికి స్టార్ట్ అయ్యాం. 3కి అయితే రీచ్ అయ్యాం పంచవటికి. పంచవటి temples అన్నింటికి కార్ అయితే వెళ్ళదు అని చెప్పారు మాకు. సో ఆటోలో వెళ్ళాం. ఆటో వాళ్ళు 600 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు అన్ని temples కి. పంచవటి ప్రాంతంలో శ్రీరాముడితో ముడిపడిన అనేక గుర్తులున్నాయి. మేము ముందుగా లక్ష్మణుడి ఆలయంకి వెళ్ళాం. ఇది లక్ష్మణుడికి ప్రత్యేక ఆలయం. ఇక్కడ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోయడం జరిగింది అని అంటారు. తర్వాత మేము లక్ష్మీనారాయణ మందిర్కి వెళ్ళాం. ఇది లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు వారికి అంకితమైన ప్రముఖ హిందూ ఆలయం. అటు తర్వాత మేము వెళ్ళింది లంబే హనుమాన్ మందిర్. ఈ ఆలయం హనుమంతుడికి అంకితం చేయబడింది. లంబే అనే పదం మరాఠీ భాషలో పొడవైనది అని అర్థం. అందువల్లే ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం పొడవుగా ఉంటుంది. హనుమంతుడి భక్తులు ఇక్కడ ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహిస్తారు. లంబే హనుమాన్ మందిర్ ప్రత్యేక శిల్పకళతో నిర్మించబడింది. అటు తర్వాత మేము వెళ్ళింది సీతాగుహ. సీతాగుహ పంచవటి ప్రాంతంలో ఉన్న పవిత్రమైన ప్రదేశం. ఇది రామాయణ కాలానికి సంబంధించిన స్థలం. రామాయణం కథ ప్రకారం శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వనవాసంలో ఉన్నప్పుడు సీతాదేవి ఈ గుహలో కొంతకాలం నివసించారని నమ్ముతారు. రావణుడు సీతామాతను అపహరించే ముందు ఆమె ఇక్కడ ఉంటూ భగవంతుని ధ్యానం చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ గుహ చాలా చిన్నది. గుహలో శివలింగం మరియు హనుమాన్ విగ్రహం ఉన్నాయి. ఇది పంచవటి వద్ద గోదావరి నది సమీపంలో ఉంది. ఈ ప్రదేశాన్ని సందర్శించే భక్తులు రామాయణానికి సంబంధించిన ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటారు.
ఇక్కడ 5 ముఖ్యమైన చెట్లు ఉండడంతో ఈ ప్రాంతాన్ని పంచవటి అని పిలుస్తారు. ఈ 5 చెట్లు ఏంటంటే అశ్వత్థ చెట్టు భక్తిని సూచిస్తుంది, అశోక వృక్షం సుఖశాంతికి ప్రతీక, వటవృక్షం దీర్ఘాయువును సూచిస్తుంది, అమలతాస్ స్వచ్ఛత ఔషధ గుణాలు కలది, బిల్వ వృక్షం ఇది శివునికి ప్రీతికరమైన చెట్టు. ఇక్కడే శూర్పణఖకు లక్ష్మణుడు ముక్కు కోశాడు. దీనివల్ల రామాయణ యుద్ధానికి నాంది పడింది. గోదావరి నది సమీపంలో ఉండడం వల్ల ఇది పవిత్ర ప్రదేశంగా మారింది. తర్వాత మేము కాలారాం టెంపుల్కి వెళ్ళాం. శ్రీరాముడి విగ్రహం ఈ ఆలయంలో ఉన్నది. నలుపు రంగులో ఉండడం వల్ల దీన్ని కాలారాం అంటారు. ఆలయంలో సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. రామనవమి, దసరా, హనుమాన్ జయంతి సమయంలో ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయం రామాయణం ఘటనలకు సంబంధం ఉన్న పంచవటి ప్రాంతంలోనే ఉంది. ఆ తర్వాత మేము త్రివేణి సంగమంకి వెళ్ళాము. పంచవటి ప్రాంతంలో గోదావరి నది ప్రధానమైన పవిత్ర నది. దీనికి సంబంధించి అరుణ, వరుణ నదులు ప్రస్తావించబడతాయి. భారతదేశంలో గోదావరి నది రెండో అతిపెద్ద నది. దీనిని దక్షిణ గంగా అని కూడా అంటారు. Trayambakeshwar నుండి పుట్టి పలు రాష్ట్రాల మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. పంచవటి ప్రాంతంలో శ్రీరాముడి నదిలో స్నానం చేశారని రామాయణంలో చెప్పబడింది. అరుణ నది సూర్య భగవానుని ఉజ్వల కాంతిని సూచించే పవిత్ర ప్రవాహం. వరుణా నది జలదేవత అయిన వరుణునికి సంబంధించినది. ఇది గోదావరిలో కలుస్తుందని నమ్మకం. ఈ మూడు నదుల సంగమం పవిత్రంగా భావించబడుతుంది. భక్తులు ఇక్కడ స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని నమ్ముతారు. తర్వాత మేము శివ మందిర్ అలానే కపిలేశ్వర్ మందిర్ కూడా చూసాము. కానీ అక్కడ ఫొటోస్ అయితే తీయనివ్వలేదు. మాకు ఇవి అన్నీ కవర్ చేసేసరికి ఈవినింగ్ 6 అయింది. రిటర్న్ మేము 7:30కి shirdi కి వెళ్ళాం. మూడవ రోజు మేము సేమ్ అదే కార్ బుక్ చేసుకున్నాము 3000కి. Grishneshwar temple, Ellora caves and glass temple cover చేసేందుకు. మాకు రిటర్న్ హైదరాబాద్ ట్రైన్ అయితే ఈవినింగ్ ఉంది. సో ముందు మేము అజంతా కేవ్స్ చూడాలనుకున్నాం, కానీ టైం కన్స్ట్రెంట్స్ వల్ల ఓన్లీ ఎల్లోరా కేవ్స్ మాత్రమే వెళ్ళాం. థర్డ్ డే మేము మార్నింగ్ shirdi లో సాయిబాబా దర్శనం అయితే బుక్ చేసుకున్నాం. 6కి క్యూ లైన్లో వెళ్తే మాకు 7కి దర్శనం అయిపోయింది. ఆ తర్వాత మేము కృష్ణేశ్వర్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాం. రీచ్ అయ్యేసరికి మాకు 9 అయింది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి చాలా రష్ అయితే ఉంది. ఇక్కడ ఫ్రీ దర్శనమే ఉంటుంది, టికెట్ దర్శనం అయితే లేదు. మాకు దర్శనానికి 1 అవర్ పైనే పట్టింది. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం 12 జ్యోతిర్లింగాల్లో చివరిదిగా భావించబడుతుంది. కృష్ణ అనే భక్తురాలి భక్తికి ప్రసన్నమై శివుడు తనను జ్యోతిర్లింగంగా ఆవిర్భవించుకున్నట్లు పురాణ కథనం. ఇది భార్యాభర్తల అనురాగానికి, కుటుంబ సౌఖ్యానికి ప్రసిద్ధి.
ఈ జ్యోతిర్లింగ దర్శనం ద్వారా పాప విమోచనం, మనశ్శాంతి లభిస్తాయి. ఇక్కడ శివుడు కృష్ణేశ్వర్ మహాదేవ అనే పేరుతో పూజలు పొందుతాడు. ఇక్కడ దర్శనం తర్వాత మేము 10:30కి ఎల్లోరా కేవ్స్కి వెళ్ళాము. టెంపుల్ నుంచి ఎల్లోరా కేవ్స్ అయితే చాలా దగ్గరే. ఎల్లోరా కేవ్స్లో టికెట్ అయితే 40 రూపీస్ ఉంటుంది పర్ పర్సన్కి. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల కొంచెం ఎండగా అయితే ఉంది. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువే క్యారీ చేయండి. అలానే పెద్దవాళ్ళు కానీ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ అవాయిడ్ చేయడం బెటర్ ఈ ప్లేస్. ఎల్లోరా కేవ్స్లో హిందూ, బుద్ధిస్ట్, జైన్ temples కలిసి ఉన్నాయి. ఇక్కడ 34 కేవ్స్ అయితే ఉన్నాయి. ఇది 6th to 10th century మధ్య కట్టి ఉన్నారు. టూరిస్ట్కి అయితే ఇది చాలా ఫేమస్ ప్లేస్ అని చెప్పాలి. నేను ఎల్లోరా కేవ్స్ గురించి డీటెయిల్డ్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది అని నేను డీటెయిల్స్ అయితే పెట్టట్లేదు. మాకు ఎల్లోరా కేవ్స్ మొత్తం కవర్ చేయడానికి 2.5 అవర్స్ పట్టింది. తర్వాత మేము లంచ్ చేసి లాస్ట్గా భద్రమారుతి టెంపుల్కి వెళ్ళాము. అదే గ్లాస్ టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ స్లీపింగ్ హనుమాన్ ఐడల్ అయితే ఉంది. భద్రసేన రాజు భక్తికి ప్రసన్నమై హనుమాన్ ఇక్కడ ఉండాలి అని అనుగ్రహం ఇచ్చారు. భక్తులు ఇక్కడికి సుఖశాంతుల కోసం వస్తారు. హనుమాన్ జయంతి, రామనవమి రోజు ఇక్కడ చాలా బాగా పూజలు జరుగుతాయి. ఇది ఒక పవర్ఫుల్ టెంపుల్. చాలా స్పిరిచువల్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఈ టెంపుల్ అయ్యాక మేము రిటర్న్ shirdi వచ్చేసాం ఈవినింగ్ 4కి. సో ఇది మా 3 డేస్ shirdi టూర్. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలానే shirdi కానీ nasik లో కానీ ఇంకా ఏమన్నా కవర్ చేసే ప్లేసెస్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Thanks for watching this video.